Hi friends, welcome to Shyam Institute daily current affairs. August 9, 2022 నాటి current affairs అండి. సో ఆగస్టు 9, 2022 నాటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. సో మరి ఆగస్టు 9, 2022 నాటి కరెంట్ అఫైర్స్లో చూసినట్లయితే ప్రధానంగా నల్లతంబి కలై సెల్వి, సో వీరు న్యూస్లో ఉన్నారండి. సో వెరీ వెరీ ఒక ఇంపార్టెంట్ అపాయింట్మెంట్ అండి నల్లతంబి కలై సెల్వి. ఓకేనండి, నల్లతంబి, తంబి అంటారండి ఇది తమిళనాడులో తంబి అంటే సోదరుడు, బ్రదరు అని అర్థం వస్తుంది. నల్లతంబి కలై సెల్వి. సో వీరు మాత్రము ఒక మహిళా శాస్త్రవేత్త, సో పేరొందిన శాస్త్రవేత్త, ఒక రికార్డు సృష్టించిన శాస్త్రవేత్త. వీరు లిథియం అయాన్ బ్యాటరీలపైన విశేషమైన కృషి చేస్తున్నటువంటి సిఎస్ఐఆర్కి చెందినటువంటి ఒక శాస్త్రవేత్త, సిఎస్ఐఆర్కి చెందినటువంటి ఒక అనుబంధ సంస్థ ఒక సెంట్రల్ ఎలక్ట్రోకెమికల్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఇది కరైకుడిలో ఉంటుంది, తమిళనాడులో కరైకుడిలో. అక్కడ పనిచేస్తున్నటువంటి ఒక గొప్ప శాస్త్రవేత్త నల్లతంబి కలై సెల్వి. సో వీరిని మన భారత ప్రభుత్వం సిఎస్ఐఆర్కి డైరెక్టర్ జనరల్గా నియమించడం జరిగింది. సో భారతదేశ ప్రముఖ దిగ్గజ శాస్త్రీయ పరిశోధన సంస్థ సిఎస్ఐఆర్ 1942 సెప్టెంబర్ 26న న్యూఢిల్లీ కేంద్రంగా ప్రారంభించబడ్డ సంస్థ సిఎస్ఐఆర్. సిఎస్ఐఆర్ అనగా కౌన్సిల్ ఆఫ్ the ఏదండి council of scientific and industrial research అని చెప్పేసి అంటారు. Council of scientific and industrial research అని చెప్పేసి అంటామండి, ఇండస్ట్రియల్ రీసెర్చ్. మరి council of the scientific and industrial research చెందినటువంటి సిఎస్ఐఆర్కి చెందినటువంటి సో ఈ సంస్థకి, ఈ గొప్ప సంస్థకి తొలిసారిగా ఒక నల్లతంబి కలైసెల్వి, ఏదండి నల్లతంబి కలైసెల్వి అనే ఒక మహిళ, ఒక శాస్త్రవేత్త సో ఈ సిఎస్ఐఆర్కి డైరెక్టర్ జనరల్గా నియమితులు కావడం జరిగింది. కాబట్టి she recognised as a the first women director general of the CSIR. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్ విషయం. సిఎస్ఐఆర్కి మరి ఒక నల్లతంబి కలైసెల్వి ఏ సంబంధించినటువంటి వ్యక్తి స్థానంలో వారి నియమితులు కావడం జరిగింది అంటే ఎవరి స్థానం నియమితులు కావడం జరిగిందంటే సో శేఖర్ సి మండే. ఎవరండి? శేఖర్ సి మండే. ఒక ఎంతో మునుపు ఇతను సిఎస్ఐఆర్కి డైరెక్టర్ జనరల్గా పనిచేశారు. ఇతను ఒక ఏప్రిల్ 2022లో తన పదవికి అంటే తను రిటైర్మెంట్ కావడం జరిగింది. ఆ నేపథ్యంలో ఇప్పుడు సిఎస్ఐఆర్కి కొత్త డైరెక్టర్ జనరల్గా శేఖర్ సి మండే స్థానంలో నల్లతంబి కలై సెల్వి ఒక నియమితులు కావడం అనేది జరిగింది. Very very important. And వీరి యొక్క నేపథ్యం చూసినట్లయితే వీరు గతంలో సిఎస్ఐఆర్కి అనుబంధ సంస్థ, అంటే దేశంలో సిఎస్ఐఆర్కి చాలా సంబంధించినటువంటి రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. It is a consortium అని చెప్పేసి అంటాం. గ్రూప్ ఆఫ్ the ఒక ఇన్స్టిట్యూట్స్ అనమాట. ఎంతంటే 38 సంస్థలు ఉన్నాయండి సిఎస్ఐఆర్ కింద పరిధిలోకి. ఇప్పుడు సో మనకి హైదరాబాద్లో కూడా కొన్ని సంస్థలు మనకి సిఎస్ఐఆర్ పరిధిలో పనిచేస్తూ ఉంటాయి. ఒక CCMB centre for cellular and molecular biology, so మరి Indian Institute of the chemical technology, ఇలాంటి ఎన్నో సంస్థలు సో మనకి ఇక్కడ సిఎస్ఐఆర్కి అనుబంధంగా పనిచేస్తున్న సందర్భం. మరి సిఎస్ఐఆర్లో సెంట్రల్ ఎలక్ట్రోకెమికల్స్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఏదండి central electrochemical research institute, chemical research institute సంబంధించినటువంటి ఈ సంస్థలో వీరు ఒక ముఖ్య శాస్త్రవేత్తగా పనిచేశారు. వీరు ఇప్పుడు సిఎస్ఐఆర్కి డైరెక్టర్ జనరల్ కావడం జరిగింది. మరి ఈ సెంట్రల్ ఎలక్ట్రోకెమికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనే సంస్థ ఎక్కడ కలదు అని చెప్పేసి అంటే ఇది కరైకుడిలో కలదండి. ఇది తమిళనాడులో కరైకుడిలో కలదు. So she is a very famous scientist and ఒక she is recognized as a ఒక best scientist in lithium ion batteries and lithium ion batteries పైన పరిశోధన చేసిన, అభివృద్ధి చేసిన ఒక గొప్ప శాస్త్రవేత్తలు ఒకరిగా సో వీరిని నల్లతంబి కలైసెల్విని పిలవడం జరుగుతుందండి. సో ఆ నేపథ్యం ఆ విషయం గమనించాల్సిన అవసరం ఉంటుంది. మన దేశంలో అయితే ఈ council of the scientific industrial research ఇలాంటి సంస్థల ఏర్పాటులో ప్రధానమైన భూమికను, ప్రధానమైన పాత్రని పోషించినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే శాంతి స్వరూప్ భట్నాగర్ అండి. ఆ నేపథ్యాన్ని కూడా ఇక్కడ చూసుకోవాల్సిన అవసరం ఉంది. అపాయింట్మెంట్లలో వెరీ వెరీ ఇంపార్టెంట్ అపాయింట్మెంట్. ఓకేనా, నల్లతంబి కలైసెల్వి. ఓకేనా, సిఎస్ఆర్కి డైరెక్టర్ జనరల్గా నియమితులైన తొలి మహిళ. ఓకేనా వీరు. ఇక నెక్స్ట్ వచ్చేసి రాజీవ్ గౌబా. సో రాజీవ్ గౌబా ఇతను 1982 ఓకేనా బ్యాచ్కి చెందిన ఒక ఐఏఎస్ అధికారి. వీరు 1982 బ్యాచ్ చెందిన ఒక ఐఏఎస్ అధికారి. వీరు జార్ఖండ్ కేడర్కి చెందినటువంటి ఒక ఐఏఎస్ అధికారి. వీరు గతంలో కేంద్ర హోంశాఖ కార్యదర్శి కూడా పనిచేయడం జరిగింది. 2019లో కేంద్ర ప్రభుత్వం సో మరి appointment committee of the cabinet అని చెప్పేసి అంటామంటే భారత ప్రధాని నేతృత్వంలో ఈ appointment committee of the cabinet ఉంటుంది. సో వీరిని ఈ అంటే appointment committee of the cabinet వీరిని ఒక 2019లోనే వీరిని కేంద్ర క్యాబినెట్ కార్యదర్శిగా అంటే క్యాబినెట్ సెక్రటరీగా నియమించడం జరిగింది పీకే సిన్హా స్థానంలో. సో మరి 2019లో అయితే అతని యొక్క టర్మ్ అయిపోతుంది ఈ నెలతో. అయితే ఇప్పుడు appointment committee of the cabinet ఏం చేయడం జరిగింది అంటే వీరి యొక్క పదవీ కాలాన్ని మరో సంవత్సరం పొడిగించడం జరిగింది. అంటే 2023 ఆగస్టు వరకు పొడిగించడం జరిగింది. అంటే 2019లో నియమితులైన వీరి యొక్క పదవీ కాలం ఇప్పుడు 2023 ఆగస్టు వరకు పొడిగించారు. ఎవరి యొక్క పదవీ కాలం అంటే రాజీవ్ గౌబా. ఇతను ఏ సంబంధించినటువంటి ఒక సంబంధించిన పదవిలో ఉన్నారంటే క్యాబినెట్ సెక్రటరీ. సో కేంద్ర క్యాబినెట్ కార్యదర్శిగా ఒక ముఖ్యమైనటువంటి పాత్రలో ఉన్నారు. సో ఇది ఒక అత్యున్నతమైన ఒక ప్రభుత్వ ఉద్యోగంగా క్యాబినెట్ సెక్రటరీగా మనం చెప్తాం. ఇప్పుడు రాష్ట్రాల్లో అయితే మనం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయితే చీఫ్ సెక్రటరీ అయితే ఎట్లా చెప్తామో, సో కేంద్రంలో ఈ క్యాబినెట్ సెక్రటరీ అంత హోదా ఉంటుంది కాబట్టి సో మరి రాజీవ్ గౌబా వీరు ఒక ఇప్పుడు క్యాబినెట్ సెక్రటరీగా మరో 1 ఇయర్ పొడిగించబడ్డారనమాట. ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అపాయింట్మెంట్స్ కాలంలో ఇది ఇంపార్టెన్స్గా ఉన్నటువంటి అంశం. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇండియాకి ఉడాన్. ఏంటి ఉడాన్? ఉడాన్ అంటే మనకు చాలా కార్యక్రమాలు మనకు వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. ఇప్పుడు చూడండి, ఉడాన్ అనేది చూడండి, ఉడాన్ అనేది ఒక ఉడాన్ అంటే ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ అని అంటాం ఉడాన్. ఇది ఏంటంటే ఉడాన్, ఉడే దేశ్ కా ఆమ్ నాగరిక్ అనేది ఇది కేంద్ర పౌర విమానయాన శాఖ కార్యక్రమం. భారతదేశంలో పౌర విమానయాన రంగ అభివృద్ధికి ఇది ఉపయోగపడుతున్నది. అంతేకాకుండా కృషి ఉడాన్ అని మరో కార్యక్రమం వచ్చింది ఈ మధ్యకాలంలో. ఈ కృషి ఉడాన్ 2020లో వచ్చింది కృషి ఉడాన్. ఇది ఉడాన్ అయితే 2017లో వచ్చింది. ఈ కృషి ఉడాన్ అంటే ఏంటంటే ఒక పౌర విమానయానాన్ని కూడా ఈ యొక్క తమ రైతులకు సంబంధించిన పండించిన ధాన్యాల్ని ఒక వివిధ ప్రాంతాలకు ట్రాన్స్పోర్ట్ చేయడానికి విమానయాన రంగాన్ని కూడా యూజ్ చేసుకోవాలనేది కృషి ఉడాన్ కార్యక్రమం. ఇది కేంద్ర పౌర విమానయాన శాఖ అండ్ కేంద్ర ఓకేనా వ్యవసాయ శాఖ కలిసి ప్రారంభించిన కార్యక్రమం. మరి ఇది ఏంటి మరి ఇండియాకి ఉడాన్ అంటే ఇది ఒక ప్రైవేట్ కార్యక్రమం. ఇది ఒక ప్రైవేట్ సంస్థ, ఒక కార్పొరేట్ సంస్థ, గూగుల్ సంస్థ ప్రారంభించింది. ఏంటి గూగుల్ సంస్థ అంటే మరి మనకి ఆల్రెడీ మన కేంద్ర సాంస్కృతిక శాఖ వాళ్ళు సో మరి భారతదేశ 75వ ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. సో మరి ఈ ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పుడు మేము కూడా భాగస్వామి అవుతాం ఎన్ని కార్యక్రమాల్లో. ఒక 75వ భారత స్వాతంత్ర దినోత్సవం గురించి ఇంకా మరింతగా మేము పాపులర్ చేస్తాం, దానికి సంబంధించినటువంటి మోటోను ప్రజలకు అందజేస్తామనే ఉద్దేశంతో to mark the 75 years of the independence అనే ఉద్దేశంతో గూగుల్ వాళ్ళు అంటే గూగుల్ సంస్థ ప్రారంభించిన ఒక కార్యక్రమమే ఇండియాకా ఉడాన్ అని చెప్పేసి అంటాం. ఈ గూగుల్లో డూడుల్ అని చెప్పేసి అంటూ ఉంటాం. ఆ యొక్క సమాజ ఇమేజెస్ పెంచడం, ఆ సెర్చ్ చేస్తున్నప్పుడు ఇలాంటి సమాజ కార్యక్రమాలు ఇవ్వడం దీని యొక్క ప్రధాన ఉద్దేశం అండి. సో కాబట్టి ఒక్కోసారి అడగడానికి ఉంటుంది, భారతదేశ 75వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక ఆజాదీ కా అమృత మహోత్సవంలో భాగంగా ఒక అర్ఘర్ తిరంగా ఇలాంటి అన్ని కార్యక్రమాల్లో భాగంగా ఒక ఇండియాకి ఉడాన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి సంస్థ ఏదన్నప్పుడు ఏదని గూగుల్ సంస్థ. సో మరి గూగుల్కి అయితే సీఓగా chief executive officer of the గూగుల్గా ఎవరు పనిచేస్తున్నారు అన్నప్పుడు ఎవరండి సుందర్ పిచాయ్ అనేవారు పనిచేస్తున్నారు, మన భారతీయుడు, ఓకేనా, భారతీయ ఉన్నవారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి బడే చెలో. ఏంటండి మరి బడే చెలో అనేది అంటే ఇక్కడ మనకి ఒక భారతదేశంలో మరి ఒక ఈ పర్టికులర్గా అయితే ఈ ఆగస్టు నెల అనేది చాలా మనకు ఒక ముఖ్యమైనది, ఒక పండుగ, ఒక అందరి పండుగ ఇది. సో మరి 75వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుగుతున్న పండుగ. మరి ఈ నేపథ్యంలో కేంద్ర సాంస్కృతిక శాఖ వాళ్ళు ఇక పర్టికులర్గా ఈ యొక్క బడే చెలో అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు అర్ఘర్ తిరంగా అనే కార్యక్రమంలో భాగంగా. సో ఫ్రెండ్స్ మనందరూ కూడా తెలుసు అర్ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని మన భారత ప్రభుత్వం ప్రారంభించింది. సో ప్రతి ఇంటి పైన కూడా మన త్రివర్ణ పతాకం ఎగరాలి, సో రాత్రనక పగలనక అని చెప్పేసి మనకి జాతీయ పతాకం ఎగరవే నిబంధనలు 2002ను కూడా సవరించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ యొక్క యూత్లో to create a youth centric activation, ఈ యొక్క యూత్ ఇందులో భాగం కావాలి, యువజనులు భాగం కావాలి, భారతదేశ యువజనులు ఈ యొక్క మన భారతదేశ 75వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగం కావాలనే ఉద్దేశంతోనే కేంద్ర సాంస్కృతిక శాఖ బడే చలో అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది ఆగస్టు 5 నుండి ఆగస్టు 11 వరకు. సో ప్రతిరోజు ఒక 10 నగరాల్లో, దేశంలో ఎంపిక చేయబడే 10 నగరాల్లో ఎవ్రీడే సో ఏం చేస్తారంటే ఈ యొక్క బడే చలో అనే కార్యక్రమం ద్వారా వివిధ ఒక సంబంధించినటువంటి ఈ యొక్క 75వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల గురించి చర్చించడం, యూత్ని యాక్టివేట్ చేయడం అనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో కేంద్ర సాంస్కృతిక శాఖ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇలాంటి బిట్స్ మనకు వస్తున్న పరిస్థితి ఉంటుంది. ఏదైనా కార్యక్రమాలని ప్రారంభించినప్పుడు ఎవరు ప్రారంభించారు, ఏ ఉద్దేశం ఏంది అడుగుతారు. కాబట్టి ఈ బడే చలో కార్యక్రమం అనేది ఇంపార్టెన్స్గా చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మన భారత సైన్యం, ఇండియన్ ఆర్మీ ఒక 5 రోజుల పాటు ఓకేనా స్కైలైట్ అనే ఒక ఎక్సర్సైజ్ని విన్యాసాన్ని నిర్వహించింది. స్కైలైట్ అండి, స్కై ఆకాశం, లైట్ అంటే వెలుతురు. మరి ఆకాశం వెలుతురు ఏంటంటే ఆకాశంలో అంతరిక్షంలో ఉన్నటువంటి విషయాలు చూసినట్లయితే కమ్యూనికేషన్ సిస్టమ్స్ ఉన్నాయి, మనకు శాటిలైట్స్ ఉన్నాయి. ఈ శాటిలైట్ బేస్డ్తోని అంటే శాటిలైట్ బేస్డ్ సిస్టము మనకి కరెక్ట్గా పనిచేస్తున్నాయి అంటే ఎవరికి పనిచేస్తున్నాయి, భారత రక్షణ దళాలకు పనిచేస్తున్నాయని ఒక టెస్ట్ చేసుకోవడానికి భారత సైన్యం అండమాన్ నికోబార్ ఐలాండ్స్ నుండి లడఖ్ ఈ ప్రాంతాల మధ్య సిస్టమ్ అని, ఎందుకోసం అంటే వివిధ దేశాలు దాడి చేసే పొరుగు దేశాలు దాడి చేసినప్పుడు కొన్ని అంశాలు మనం పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఒక అండమాన్ నికోబార్ ఐలాండ్స్ నుంచి అని లడఖ్ వరకు ఈ ప్రాంతంలో ఒక నిఘా వ్యవస్థ ఎలా ఉంది, మన స్పై శాటిలైట్స్ ఎలా పనిచేస్తున్నాయి, ఇలాంటి అన్ని విశేషాలపైన ఒక సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ చేయడానికి ఒక 5 రోజుల పాటు ఒక స్కైలైట్ ఎక్సర్సైజ్ని మన ఇండియన్ ఒక ఆర్మీ వాళ్ళు నిర్వహించడం జరిగింది. To test satellite based system అంటే ఇక్కడ ఏంటంటే భారత సైన్యం దగ్గర కొన్ని శాటిలైట్ అనుసంధానంతో అంటే ఉపగ్రహాల అనుసంధానంతో మన ఇస్రో యొక్క ఉపగ్రహాల అనుసంధానంతో కనెక్టివిటీతో నడిచేటి ఉన్నాయి. కాబట్టి అది ఇలా నడుస్తున్నాయని చెప్పేసి ఒక మాక్ డ్రిల్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. అదే స్కై లైట్ ఎక్సర్సైజ్ అండి. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది ఒక స్కైలైట్ ఎక్సర్సైజ్ని ఇటీవల ఎవరు నిర్వహించారంటే భారత సైన్యం. సో ఏ విషయంలో అంటే శాటిలైట్ బేస్డ్ సిస్టాన్ని పరీక్షించడానికి. ఇది ఏ రెండు ప్రాంతాల మధ్య అంటే అండమాన్ నికోబార్ ఐలాండ్స్ నుండి లడఖ్ మొత్తం ఈ యొక్క భూభాగంలో జరుగుతున్నటువంటి విషయాన్ని ఇక్కడ పరీక్షించడం అనేది జరిగిందండి. ఈ భారత సైన్యం అంటున్నాం. సో ఎవ్రీ ఇయర్ మనము జనవరి 15ని జాతీయ సైనిక దినోత్సవం జరుపుకుంటాం. అంతేకాకుండా జనవరి 15 జాతీయ సైనిక దినోత్సవం కాగా ప్రజెంట్ అయితే మన భారత ప్రధాన సైనిక అధికారిగా పనిచేస్తున్న వారు సో ఎవరండి వారే జనరల్ మనోజ్ పాండే. ఎవరండి? జనరల్ మనోజ్ పాండే.
ఇక నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ నేవీ ఇస్రో మధ్య ఒక ఒప్పందం జరిగింది. అంటే ఆల్రెడీ ఒప్పందం ఉంది, మెమోరాండమ్ ఆఫ్ the understanding అనేది ఉంది, అవగాహన ఒప్పందం అంటాం. మెమోరాండమ్ ఆఫ్ the understanding 2017 నుండి ఒప్పందం ఉంది. అయితే ఇటీవల అది దానికి సంబంధించిన గడువు ముగిసిందనమాట. ఏ విషయంలో అంటే భారత నావికా దళానికి తర్వాత స్పేస్ అప్లికేషన్ సెంటర్ అంటే ఇస్రో సంబంధించినటువంటి ఉపగ్రహాల్ని నావికాదళ అవసరాలకు యూజ్ చేసుకునే విషయంలో ఈ డాటా షేరింగ్ విషయంలో ఏదైతే ఒప్పందాన్ని పొడిగించుకోవడం అనేది జరిగింది. కాబట్టి Indian navy and ISRO SAC అంటే ఏంటంటే స్పేస్ అప్లికేషన్ సెంటర్. మరి ఈ రెండు సంస్థల మధ్య ఇస్రోకు చెందినటువంటి ఒక స్పేస్ అప్లికేషన్ సెంటర్ ఇది ఎక్కడ ఉంటుంది? ఇస్రోకు చెందిన స్పేస్ అప్లికేషన్ సెంటర్ అంటే ఇది గుజరాత్లోని అహ్మదాబాద్లో ఉంది. మరి గుజరాత్లో ఉన్నటువంటి అహ్మదాబాద్లో ఉన్నటువంటి ఈ సంస్థకి తర్వాత ఇండియన్ నేవీకి మధ్య ఒక ఒప్పందం జరిగింది, ఒక అవగాహన ఒప్పందం. డాటా షేరింగ్ విషయంలో, శాటిలైట్ సంబంధించిన సమాచారం షేరింగ్ విషయంలో 2017లో చేసుకున్న ఒప్పందం గడువును మరికొన్ని సంవత్సరాల పాటు మరో 3 years పాటు పొడిగించుకోవడం అనేది జరిగిందనమాట. ఇది ఒక ఇంపార్టెన్స్ అనమాట. ఈ నేపథ్యంలో భారత నావికాదళ అధికారులు అండ్ ఇస్రోకు చెందిన అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది జరిగింది. ఇండియన్ నేవీ భారత ప్రధాన నావికాధికారి అయితే ప్రజెంట్ అయితే మనకి admiral R Harikumar. So admiral R Harikumar అనే వారైతే ప్రజెంట్ సో భారత ప్రధాన నావికాధికారిగా ఉన్నారు. సో ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్ 4 మనం జాతీయ ఒక నావికాదళ దినోత్సవం జరుపుకుంటాం. ఇస్రో మరి 1969లో ఏర్పాటు చేయబడ్డ సంస్థ Indian Space Research Organisation. Present అయితే ఎస్ సోమనాథ్ ఇస్రోకి చైర్మన్గా పనిచేస్తున్నారు, బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్న సంస్థ. The Knight of the Order of the Merit, ఇది మనకి ఒక చెవియలియర్ అవార్డు అని కూడా అంటాం. ఇది ఫ్రాన్స్ దేశం ఇచ్చే అవార్డు అండి, ఫ్రెంచ్ ప్రభుత్వం లేదా ఫ్రాన్స్ దేశం ఇచ్చే అవార్డు. సో మరి the Knight of the Order of the Merit, దీన్ని చెవియలియర్ అవార్డు అని కూడా పిలుస్తాం. భారత్ ఫ్రాన్స్ దేశాల మధ్య విశేషమైన కృషి చేశారు. ఒక పబ్లిషింగ్ రంగంలో ఒక ప్రచురణ సంస్థను ప్రారంభించి ఇది ఒక కచువాడు అనే ఒక పబ్లిషింగ్ అనే ఒక సంస్థను ప్రారంభించాడు. కచువాడు, ఈ కచువాడు అనే పబ్లిషింగ్ సంస్థను ప్రారంభించిన భారతీయుడు ఎవరైతే ఉన్నారో కన్నన్ సుందరం. ఎవరైనా కన్నన్ సుందరంకి so the Knight of the Order of the Merit అవార్డుని ఫ్రాన్స్ ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలాసార్లు గతంలో ఇవి ఎక్కువగా మనం చూసినట్లయితే మన బాలీవుడ్ యాక్టర్స్కి ప్రదానం చేశారు, కొందరు శాస్త్రవేత్తలు ప్రదానం చేశారు. కాబట్టి ఇందులో the Knight of the Order of the Merit అవార్డుని ఏ దేశం ఇస్తుంటే ఫ్రాన్స్ దేశం. ఎవరికి ఇచ్చింది 2022 కంటే కన్నన్ సుందరంకు. ఏ విషయంలో ఇచ్చిందంటే భారత్ ఫ్రాన్స్ దేశాల మధ్య సంబంధాలను బలోపేతం చేయడంలో. ఇది ఇతని ఈ పబ్లిషింగ్ సంస్థ పేరు ఏం పేరు? ఈ యొక్క కన్నన్ సుందరం ప్రారంభించిన పబ్లిషింగ్ సంస్థ పేరు అంటే కచువాడు పబ్లిషర్ అండి. ఇది మనకు ఫ్రాన్స్ విషయం ఇచ్చినటువంటి అవార్డు. దీన్ని చెవేలియర్ అవార్డు అని కూడా పిలుస్తాం. సో ఫ్రాన్స్కి అయితే ప్రజెంట్ అధ్యక్షుడు వచ్చేసి ఇమాన్యుయల్ మేక్రాన్ ఉన్నాడండి. అండ్ ఒక ఎలిజబెత్ బ్రెన్ అనేవారు ప్రజెంట్ అయితే ఫ్రాన్స్కి ఒక మహిళా ప్రధానిగా ఉన్నారు. వారు రెండో మహిళా ప్రధాని అండి. సో ఫ్రెండ్స్, మన భారత ప్రభుత్వం 2021 నుండి ఆగస్టు 14ని ఎలా నిర్వహిస్తుందంటే భారత ప్రధాని ప్రకటించారు. 2021 ఆగస్టు 14 ఎలా డిక్లేర్ చేశారంటే విభజన గాయాల స్మరణ దినోత్సవంగా చెప్పుకుంటున్నాం. దీన్ని మనం ఏమంటామంటే పార్టీషన్ హర్రర్స్ రిమెంబరెన్స్ డే. అంటే ఎందుకోసం 1947లో మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు ఆగస్టు 14 విభజన జరిగింది. ఆ విభజన సందర్భంగా చాలామంది డిస్ప్లేస్ అయ్యారు, వివిధ ప్రాంతాలకు వెళ్ళారు, చాలామంది చనిపోవడం జరిగింది, వాళ్ళ ఎంతోమంది త్యాగాలు చేయడం జరిగింది. సో ఆ నేపథ్యంలో వారి యొక్క విభజన గాయాల్ని స్మరణ తెచ్చుకోవాలి, గుర్తు తెచ్చుకోవాలని చెప్పేసి 2021 సంవత్సరం నుండి ఆగస్టు 14ని పార్టీషన్ ఆరర్స్ రిమెంబరెన్స్ డేగా విభజన గాయాల స్మరణ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈసారి కూడా 2022లో కూడా నిర్వహించుకోవాలి, భారతదేశంలో వివిధ విశ్వవిద్యాలయాల్లో ఖచ్చితంగా నిర్వహించండి అని చెప్పేసి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అంటే యూజీసీ, మరి విశ్వవిద్యాలయాల గ్రాంట్స్ కమిషన్ ఒక సూచించడం జరిగింది, ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఆ నేపథ్యం ఇంపార్టెన్స్గా ఉంటుంది. సో విభజన గాయాల స్మారక దినోత్సవంగా ఏ రోజు నిర్వహిస్తామంటే ఆగస్టు 14 2021 నుండి నిర్వహిస్తున్నాం. ఆ నేపథ్యం యూజీసీ. మరి యూజీసీ అంటే ఇక్కడ యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్. ప్రజెంట్ అయితే యూజీసీకి చైర్మన్గా మన తెలుగువారైనటువంటి సో ప్రొఫెసర్ మామిడాల, ఎవరండి, Mamidala Jagadish Kumar, professor Mamidala Jagadish Kumar present అయితే సో యూజీసీకి చైర్మన్గా పనిచేస్తున్నారు. ఈ పదవిని చేపట్టిన ఒక మూడవ తెలుగువాడు Vasireddy Krishna, professor Vasireddy Krishna, professor G Ramireddy తర్వాత యూజీసీకి చైర్మన్ అయినటువంటి మూడవ తెలుగువారు ప్రొఫెసర్ ఒక మామిడాల జగదీష్ కుమార్ గారు. సో వీరు నల్గొండ జిల్లా తిప్పర్తికి చెందినవారండి. The first Africa protected area congress అంటే ప్రొటెక్టెడ్ ఏరియా కాంగ్రెస్ అంటే ఏంటంటే ఇక్కడ రక్షిత ప్రాంతాలు ఉంటాయి. ఈ యొక్క సంబంధించినటువంటి ఒక వన్యప్రాణులలో కానివ్వండి, అడవులలో కానివ్వండి, జంతుజాలాన్ని బయోడైవర్సిటీ కాపాడాలి, జీవ వైవిధ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో సో ఒక ప్రొటెక్టెడ్ ఏరియాస్ని ప్రకటిస్తూ ఉంటారు. ఇలా ఆఫ్రికా ఖండంలో ఫస్ట్ టైం ఐయుసిఎన్ సంస్థ చేత, ఐయుసిఎన్ అంటే ఏంటంటే International Union for Conservation of the Endangered Species అని చెప్పేసి అంటాం. అంతరించిపోతున్నటువంటి జీవుల్ని కాపాడే సంబంధించి ఒక సంస్థగా చెప్పొచ్చు. ఇది స్విట్జర్లాండ్లోని గ్లాండ్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి సంస్థ. ఈ సంస్థ చేత తొలిసారిగా the first Africa protected area congress సదస్సు అనేది జరిగింది. ఎక్కడ నిర్వహించడం జరిగిందంటే రువాండా దేశ రాజధాని కిగాలిలో నిర్వహించడం అనేది జరిగింది. ఇదే రువాండా దేశ రాజధాని కిగాలిలో 2022లో మనం ఇక్కడ రీసెంట్గా జూన్లో చొగం సమావేశం కూడా Commonwealth heads of the government meetings కూడా నిర్వహించడం అనేది జరిగింది. సో ఆ నేపథ్యం చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఎందుకోసం అంటే ఆఫ్రికా ఖండ నేపథ్యంలో కొన్ని బిట్స్ కూడా రావడం జరిగింది. ఇటీవల కాలంలో ఎస్ఐ ఎగ్జామ్లో అయితే క్రూగర్ నేషనల్ పార్క్ ఎక్కడ ఉందని చెప్పేసి అన్నాడు. అది ఎక్కడ కలదు? క్రూగర్ నేషనల్ పార్క్ అంటే అది క్రూగర్ జాతీయ పార్క్ సౌత్ ఆఫ్రికాలో కలదండి. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి లంపీ డిసీజ్. ఈ లంపీ డిసీజ్ అనేది వైరస్ ద్వారా ఒక పోక్సీ వైరిడే కుటుంబానికి చెందినటువంటి ఒక వైరస్ ద్వారా లంపీ డిసీజ్ అనేది వస్తుంది. ఇది ఒక స్కిన్ డిసీజెస్. ఇది పర్టికులర్గా క్యాటిల్స్ పశువులకు వస్తుంది. ఇటీవల కాలంలో ఈ యొక్క లంపీ డిసీజ్ అనేది వార్తలు ఎందుకున్నదంటే రాజస్థాన్ రాష్ట్రంలో చాలా పశువులకు వచ్చి సుమారుగా ఒక 4-5 వేల పశువులు అక్కడ చనిపోయాయి. కొన్ని పశువులు ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా కొన్ని వాటికి అంటే మళ్ళీ తగ్గిపోయిందని చెప్పేసి మనకి న్యూస్లో ఉంది. ఇది ఒక పశువులకు వచ్చే స్కిన్ డిసీజ్ ఇటీవల కాలంలో ఏ రాష్ట్రంలో సంభవించిందంటే ఇక్కడ లంపీ డిసీజ్ అనేది రాజస్థాన్లో ఉన్న పశువులకి సంభవించిందని చెప్పేసి మనకి న్యూస్లో ఇవ్వడం జరిగింది. అలాంటి కొన్ని కొన్ని మనకు అడుగుతున్న సందర్భం మనకు ఉంటుంది. ఇప్పుడు మంకీ పాక్స్ వైరస్ తొలిసారి ఎక్కడ వచ్చిందంటే ఇప్పుడు మనకి అది మనకు మన దేశంలో అయితే కేరళలో వచ్చింది. టమాటో ఫ్లూ కూడా అలాంటి కేరళలో రావడం జరిగింది. ఆ నేపథ్యంలో ఉన్నటువంటి న్యూస్ అండి ఇది. ఈ విశ్వనాథన్ ఆనంద్ సో మనకి వెల్ నోన్ మనకు చెస్ క్రీడాకారుడు. సో మరి ప్రజెంట్ అయితే మనం 44వ చెస్ ఒలింపియాడ్ అనేది చెన్నైలో జరుగుతున్న విషయం మనకు తెలుసు. ఈ నేపథ్యంలో విశ్వనాథ్ ఆనంద్ ఫిడే అంటాం, అంటే అంతర్జాతీయ చెస్ సమాఖ్య, ఫెడరేషన్ ఆఫ్ the international ఏదైతే ఒక సంబంధించినటువంటి ఒక చెస్ ఛాంపియన్షిప్ అని చెప్పేసి అంటాం ఫిడే. మరి ఇది మనకి స్విట్జర్లాండ్లోని లౌసానే కేంద్రంగా ఈ సంస్థ పనిచేస్తుంది. 1924లో మనకి ఒక సంస్థ అనేది ఏర్పాటు చేయబడింది. ఒక జూలై 20న ఈ సంస్థ ఏర్పాటు చేయబడింది. అయితే ఈ ఫిడే సంస్థకి నూతన మరి ఉపాధ్యక్షుడిగా, deputy vice president of the ఫిడేగా so ఎవరు నియమితులు కావడం జరిగిందంటే, ఎన్నిక కావడం జరిగిందంటే విశ్వనాథ్ ఆనంద్ ఎన్నిక కావడం జరిగింది. మరి అంతర్జాతీయ చెస్ సమాఖ్యకు ఉపాధ్యక్షుడిగా ఒక విశ్వనాథ్ ఆనంద్, మరి అంతర్జాతీయ చెస్ సమాఖ్యకు అధ్యక్షుడిగా పనిచేస్తున్న వారైతే రష్యాకు చెందినటువంటి ఆర్కడి ఓర్కోవిచ్. ఎవరండి? ఆర్కడి ఓర్కోవిచ్. ఆ నేపథ్యం చూసుకోవాలి. అంతేకాకుండా యునెస్కో 1966 నుండి ఏదైతే మనకి జూలై 20ని ఏర్పడింది కాబట్టి ఒక ఫిడే సంస్థ జూలై 20ని ఎలా నిర్వహిస్తుంది, జూలై 20ని ఎలా నిర్వహించడం జరుగుతుంది అన్నప్పుడు ప్రతి ఇయర్ జూలై 20ని అంతర్జాతీయ చెస్ దినోత్సవంగా నిర్వహిస్తుందండి. ఓకేనా? ఇవండి మనం ఆగస్టు 9, 2022 ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.